దేవుడు ఎందుకు ఈ బలులను, ఈ ప్రాయశ్చిత్త దినాన్ని మరి వారికి కలగజేశారో, వారికి అందించారో, దేవుని మనస్సులో ఏముందో ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులు గ్రహించకుండా పోయారు ప్రేమైన వారు. ఏమంటే వారు గ్రహించడం మానేసేశారు. దేవుడు అసలు ఎందుకు చేశాడు అనేది వదిలేసేశారు. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అనే సంగతిని వదిలేసేశారు. దేవుడు ఇదిగో ఆయన బలిగా అర్పించమన్నారు, అర్పిస్తున్నారు, వండుకొని తింటున్నారు, అర్పిస్తున్నారు, వండుకొని తింటున్నారు, అర్పిస్తున్నారు, వండుకొని తింటున్నారు. పాపం అనేది తగ్గాల్సింది పోయి పాపం అనేది పెరుగుతూనే ఉంది. బలులు తెగబడి, ఏమంటే ఎక్కువగా తెగిపోయేటటువంటి బలులు ఎక్కువైపోయినాయి, బలులు అనేవి ఎక్కువైపోయినాయి. అసలు ప్రతి అడ్డమైనటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా పాపాలను విచ్చలవిడిగా చేస్తూ దేవుడు అంటే లెక్కలేనటువంటి స్థితి. దేవుడు ఏం చేస్తాడులే, ఏమంటే ఆయనకి ఏముంది, మహా అంటే పాపం చేసేసినాము, దానికి బదులుగా ఒక మేకనో గొర్రెనో ఏదో ఒక దాన్ని తెచ్చిపోయి ఒక కోడి దూడనో తెగ నరికి పడేస్తే పోలా, ఆయనే కాము కోరుకుంటాడు, ఆయనే ఊరుకుంటాడుగా, ఏం చేస్తాడు చెప్పండి, అంతకుమించి ఏం చేస్తాడు చెప్పండి. అది ఎడచస్తే మాకెందుకు, అది గిజగిజ కొట్టుకుంటే మాకెందుకు, దాని రక్తం చిందితే మాకెందుకు, దాని ప్రాణం గిలగిలా కొట్టుకుంటూ తన ప్రాణం పోతే మాకేంటి అన్నట్టుగా ప్రియమైన దేవుని పిల్లలు, కనికరం, జాలి, దయ అనేటటువంటి గుణాలు ఏ మనిషి యొక్క హృదయంలోనైతే దేవుడు ఆశించాడో ఆ గుణాలను వీరు విస్మరించారంటే కఠినత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రియమైన వారు కఠినత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు, కఠినత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. బలులను ఎక్కువ చేసేసారు. రక్తం అనేది ఏరులై పారిపోతూ ఉంది. ఆ దేశం అంతా కూడా అమాయకమైనటువంటి మూగ జీవుల యొక్క రక్తాలతో నిండిపోతూ ఉంది. ప్రియమైన దేవుని పిల్లలు, దేవుడు చూసి ఏంది ఇది, ఒకనాడు ఈ ప్రపంచాన్ని నా చేతులతో నాశనం చేశానే, ఒకనాడు ఈ ప్రపంచాన్ని ఇలా నాశనం చేస్తే ఏ ఒక్కడూ కూడా కనీసం తన కళ్ళ ముందు, ఇదిగో కళ్ళ ముందు నాశనం అయిపోతున్నటువంటి ఆ మూగ జీవం గిజగిజ కొట్టుకుంటూ ఉంటుంటే కనీసం జాలి రావటం లేదేంటి వీళ్ళకి? దేవుడు బాధపడ్డాడండి వాళ్ళని చూసి బాధపడ్డాడు. ప్రియమైన దేవుని పిల్లలు బాధపడ్డాడు. బాధపడి వాళ్ళ బలుల గురించి ఆయన మనస్సులోని ఏమంటున్నారో ఒక మాట చూద్దామండి. ఏమంటే ఇంకా మలాకి గ్రంథం ముందుగా చూద్దాం. మలాకి గ్రంథంలో దేవుడు ఎంత దారుణమైనటువంటి పదాలు వాడుతున్నారు అని అంటే, వీళ్ళు ఆయన ఏదో ఒకటిలే అన్నట్టుగా శ్రేష్టమైనటువంటి ఆ మందలల్లో నుంచి ఏమంటే ఎలాంటి దోషం లేనటువంటి జంతువును సెలెక్ట్ చేయాల్సింది బదులుగా వీళ్ళు ఒక కుంటిదాన్ని, గుడ్డిదాన్ని, రోగం వచ్చిన దాన్ని ఏదో ఒకటి దిశపై ఆయనకు పడేస్తే ఏమవుతుందిలే అన్నట్టుగా దేవుణ్ణి చాలా తక్కువగా అంచనా వేశారు. అసలు దేవుడు ఈ ప్రాయశ్చిత్తాన్ని ఎందుకు కలగజేశారో దాని పరమార్థాన్ని మర్చిపోయారు. మర్చిపోతే దేవుడు అంటున్నారు, మలాకి గ్రంథము మొదటి అధ్యాయము, మలాకి గ్రంథము మొదటి అధ్యాయము 6వ వచనం నుంచి చూద్దాం, కొన్ని మాటలు చూద్దామండి. కుమారుడు తన తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమానుణ్ణి గనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను? నేను యజమానుడునైతే నాకు భయపడవాడు ఎక్కడ ఉన్నాడు అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మును అడుగగా, ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందరూ నా బలిపీఠము మీద, దేవుడు ఆడుతున్నటువంటి పదాలు చూడండి, నా బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్ర పరిచితిమి అని మీరందరూ. ఏమంటే మనం కూడా అదే కదండి. దేవుడికి ఒక ఫ్యాన్ ఇస్తే పోలే, దేవుడికి ఒక కూలర్ ఇస్తే పోలే, దేవుడికి ఒక ఏసీ ఇస్తే పోలే, లేకపోతే దేవుడికి ఒక డబ్బులు కట్టిసిరేస్తే పోలే, మనల్ని ఆయన కాకపోతే ఇంకెవడంటే బాబు అన్నట్టుగా సంఘంలో ఎన్ని పెత్తనాలు. ఏమంటే ఎంత లెక్కలేనితనం. దేవుడంటే పేరు కోసం కొట్టుకు తెచ్చేవాళ్ళు ఉన్నారండి. పేరు సంఘంలో వాళ్ళు ఇచ్చిన వస్తువు మీద పేరు కనపడకపోతే, ఆ వస్తువు కనుక అందరికీ కనబడేలాగా పెట్టకపోతే ఎన్ని గొడవలు. ఆ రోజు భయంకరమైనటువంటి పరిస్థితి అండి. అపవిత్రమైన భోజనమును మీరు నా బలిపీఠం మీద అర్పిస్తున్నారు. ఎలా అర్పిస్తున్నారు? 8వ వచనం, గ్రుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా? ఎరా అసలు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు అర్థమవుతుందే? మొత్తం నేనిస్తే మీరేంద్ర దిక్కులేనోడికి లాగా నాకు ఇది తీసుకొచ్చేస్తున్నారు, గ్రుడ్డి దానిని తీసుకొని ఇస్తున్నారు. కుంటి దానినైనను రోగము గల దానినైనను అర్పించిన ఎడల అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపునా? ఏమండి ఎంత మంచి మాట అంటున్నారండి. నీ పైనున్న అధికారికి గనక ఒక రోగంతో ఉన్నదాన్ని, ఏమంటే మీకోసం ఒక మేకను తెచ్చాను, కాలు నిన్ననే ఇరిగింది, మా ఇంట్లోని మూలుగుతూ వస్తుంది, దీన్ని ఎట్ట పెంచాలో తెలియక మీకు బహుమానంగా ఇస్తున్నామని అంటే వాడు ఒప్పుకుంటాడా? యజమానుడికి, భూమి మీద ఉన్నటువంటి యజమానుడి ఒప్పుకోకపోతే సర్వలోకాల నేలేటటువంటి నా దగ్గరికి మీరు ఎలా వస్తున్నారు రా బాబు? ఎలా వస్తున్నారు? మీ మనసులు ఏమైపోయినాయి అసలు? నాకెందుకు ఇలా, నాకింత విరోధులుగా ఎందుకు మారిపోతున్నారు మీరు? ఏమంటే దేవుడు బాధపడుతూ చెప్తున్నటువంటి మాటలండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం నుంచి చూడండి ప్రియమైన దేవుని పిల్ల. 2వ వచనం నుంచి, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిడిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగుదును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనును. ఇజ్రాయేలీలకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. ఏమండి ఎంత దారుణమైనటువంటి పదాలండి, ఎంత దారుణమైనటువంటి మాట. ఇంకేమంటున్నారు 11వ వచనానికి చూడండి. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా? ఎందుకయ్యా నాకు ఇవి? మీ మనసులలో కనీసం జాలి, దయ, ప్రేమ, కరుణ ఇవి ఏవి కనీసం మీ మనసులకు తట్టడం లేదు అని అంటే, ఎందుకు చచ్చిపోయిందో నీ మనసులో కనీసం ఆలోచన రాకుండా దాన్ని తీసుకొస్తున్నావు, తెగ నరుకుతున్నావు, దాని రక్తాన్ని చిందిస్తున్నావు, దాని ప్రాణాన్ని గిజగిజ కొట్టుకుంటూ ప్రాణం పోయేలా చూస్తూ బండరాయిలా నిలబడుతున్నావు. కానీ నీ మనసులలో ఎప్పుడయ్యా నీ మనసులో మార్పు వచ్చేది చెప్పు? నువ్వు మనసులో ఎప్పుడు మార్పు వచ్చేది? నువ్వు అలా అర్పించినటువంటి బలులు నాకు ఇష్టమా చెప్పు? ఆ జంతువుల బలి కోసమా నేను ఎదురు చూసేది? నీ మనసులలో మార్పు రావాలనే కదా. నీ హృదయంలోని ఒక మార్పు అనేది రావాలి, ఒక కనికరం జాలి అనేది రావాలనే కదా నేను వీటిని ప్రవేశపెట్టింది. వీటిని ప్రవేశపెట్టిన తర్వాత కూడా నీ మనసులలో ఇలాంటివి రాకపోగా అవి అసలు ఎందుకు అర్పిస్తున్నావో అన్నట్టుగా ఏదో ఆచారం కొద్దిగా వాటిని తీసుకొని వస్తున్నారే.